హాయ్ ఫ్రెండ్స్, మా Vo మహాదేవి మహిళా సభ్యులందరం కలిసి వనభోజనానికి పోతున్నాము. రండి, ఏం ఎలా సరదాగా గడుపుతున్నామో చూద్దురు కానీ.
తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే, సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు, గట్టి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ooru palleturuchiken దీని తీరే అమ్మ తీరు, కంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు
హాయ్ ఫ్రెండ్స్, ఈమె మా వివోఏ రాధా అండి.
దీని
మిగిలిన వాళ్ళు మా Vo మహాదేవి సభ్యులండి. మా విలేజ్ వచ్చేసి రామకృష్ణ కాలనీ, మండల్ తిమ్మాపూర్.
హాయ్ అక్క, ఏం చేస్తారు మీరు? ఉల్లిగడ్డలు కొట్టి అవునా? మీరేం చేస్తారు భవాని? అవునా? మాది మహిళా గ్రూప్ ఎంజాయ్ చేస్తున్నారు కదా. మహిళా గ్రూప్ నుండి మేము వనభోజనాలకు వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. వీళ్ళిద్దరూ మా Vo మహాదేవి వంటలక్కలండి, జగదీశ్వరక్క, పద్మక్క. వీళ్ళు తొందరలోనే మహిళా శక్తి క్యాంటీన్ని మా తిమ్మాపూర్లో ప్రారంభించబోతున్నారు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, అట్లాగే ఆ దేవుని బ్లెస్సింగ్స్ కూడా వీళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాను.
ఏం కర్రీ వండుతున్నారు అక్క?
Bagara rice, chicken గుడాలు.
Okay okay okay.
ఆహాహాహాహాహా. చికెను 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 గుమ గుమ చికెను, ఈ రోషగాని పానమైన చికెను. చికెను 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 కమ్మనైన చికెను, దాని వాసనకే లొట్టలూరే చికెను.
చికెన్ కర్రీ అయింది, టేస్ట్ చూస్తున్నాం. అయింది. సూపర్.
బాగుందక్క.
చెప్పండి, ఇది నువ్వు వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్లు ఇచ్చండి.
నాన్ వెజ్ ఏది కావాలి? Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
One curry hundred, one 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 curry hundred, two curries one fifty, two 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 curries one fifty, three curries two hundred.
ఏమ్మా? Okay. Okay. ఏమ్మా?
అలా ఐటమ్ బట్టి.
ఓకే.
రే ఒక్కొక్క కర్రీకి అంత రేట్స్ ఉంటే మన ఆల్ మిక్స్కి ఎంత ఉంటుందంట? మనం అన్ని కొంచెం కొంచెమే కదరా, మరీ అంత ఎక్కువ ఉండదురా, తిను.
మీది మొత్తము థౌసండ్ అయింది.
ఎందుకండి?
రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు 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 లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు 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 లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు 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 లివర్లు ఎక్స్ట్రా.
ఓకే, ఎవరండి ఇది కొట్టింది?
D J Harish from Nellore.
వనభోజనాల్లో పోచమ్మ బోనం తర్వాత గుడాలు తింటున్నాం. మీకు ఎవరికైనా కావాలా? కావాలంటే మా రామకృష్ణ కాలనీకి రండి. అయిపోతే మీరు వచ్చారు.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం ఇక తెలియదే ఒంటరితనం. ఎన్నాళ్ల దూరాలు కన్నోళ్ళిలా వస్తూనే పోయాయి కన్నీళ్ళిలా, ఇల్లంతా మారింది సందళ్ళుగా, మీరంతా ఉండాలి వందేళ్ళిలా. మనవారే వెనకుంటే మరణాన్నే మరిచేలే, మనసంతా వెలుగేనా ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే. పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
ఎవ్వారెవ్వారి అమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, ఈ ఎండి గిన్నెల పూలు తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. ఎవ్వారెవ్వారి అమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, ఈ పగిడి గిన్నెల పూలు తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల. పుట్టింటి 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 పువ్వులమ్మ తుమ్మెదుయాలో గౌరమ్మ ఉయ్యాల, నా మెట్టింట మెరిసెనమ్మ తుమ్మెదుయాలో బతుకమ్మ ఉయ్యాల.
ఒలియో ఒలియో హోరెత్తావే గోదారి, ఎల్లువై తుళ్ళ బిల గట్టు జారి. ఒలియో ఒలియో ఊరేగావే సింగారి, ఇంతకీ యాడుందే అత్తింటి దారి.
ఏం చాందినిరా, ఏం చమ్మకిదిరా, ఏం మెరిసెనురా కన్నులారా. వెన్నెల నదిరా, వన్నెల నిదిరా, ఏం కులికెనురా కన్నెతారా. ఆ కన్నుల్లో కొలువైయుండేందుకు నీలాకాశం వాలదా, ఆ గుండెల్లో లోతుని కొలిచేందుకు సంద్రం సెలయేరైందిరా. ఏం చాందినిరా, ఏం చమకిదిరా, ఏం మెరిసెనురా కన్నులారా. వెన్నెల నదిరా, వన్నెల నిదిరా, ఏం కులికెనురా కన్నుతారా.